హే ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మేక సందేశం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి మీరు చెప్పే మాటలు భయపెడుతున్నా మీరు చెప్పే మాటల్లో వాస్తవం ఉందని అర్థమవుతుంది అని భూమి చెప్తూ ఉంటుంది అందుకే భూమి పెళ్లి చేసుకుందాం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇదంతా కూడా చరచంద్ర దూరం నుంచి చూస్తూ ఉంటాడు చెప్పు భూమి అభిప్రాయం ఏంటో చెప్పు ఇద్దరం రాత్రికే ఇంటి నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు కూతుర్ని భయపెట్టి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని చరచంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు నిన్ను వదలనరా గగన్ నిన్ను వదలను కూతుర్ని నుంచి దూరం చేయాలనుకుంటున్నావు కదా నీ సంగతి చెప్తాను అని చరత్చంద్ర గగన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే భూమి మీరే చెప్పింది కరెక్ట్ అండి రోజు రాత్రికి ఇద్దరం ఇంటి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ మాట విని చరచంద్ర అక్కడే ఆగిపోతాడు అమ్మ భూమి నువ్వు వాడి మాయలో పడిపోయినట్టున్నావు అందుకే నాన్నను కూడా వదిలి ఆ గగన్ గాడితో వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని చరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు ఇప్పుడు వెళ్ళి గగన్ గాడిని కొడితే భూమి ముందు అవుతాను భూమి అసలే వాడి మాయలో ఉంది భూమి ఇంటికి వచ్చిన తర్వాత భూమిని కన్విన్స్ చేస్తాను ప్రేమతో దగ్గరకు తీసుకుని గగన్ గాడి గురించి భూమికి అర్థమయ్యేలా చెప్తాను అని చరచంద్ర మనసులో అనుకుని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక భూమి ఓకే చెప్పడంతో గగన్ భూమిని హక్ చేసుకుని థ్యాంక్ యూ భూమి థ్యాంక్ యూ సో మచ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు అవును మీరు తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతా అంటున్నారు మరి శారదాత్తయ్య పూర్ణిని వదిలిపెట్టి మీరు ఉండగలరా అని భూమి అడుగుతూ ఉంటుంది ఎక్కువ రోజులేమీ ఉండట్లేదు కదా భూమి పెళ్ళి ఇక్కడ జరగనివ్వరు ఎంతోమంది పెళ్ళికి అడ్డు చెప్పే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎటైనా దూరంగా వెళ్ళి సంతోషంగా పెళ్లి చేసుకుని వద్దాం అప్పుడు కుటుంబ సభ్యులు తప్పకుండా అంగీకరిస్తారు అని గగన్ చెప్తూ ఉంటాడు సరే అండి అయితే కోసం రోజు రాత్రికి ఎదురు చూస్తూ ఉంటాను అని భూమి చెప్తూ ఉంటుంది పాదభూమి నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు ఇక భూమి గగన్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు భూమి గగన్ చేతిని పట్టుకుని గగన్ భుజాలపై పడుకుని బాధపడుతూ ఉంటుంది భూమి నీకు ఇష్టం లేకపోతే చెప్పు బలవంతంగా అయితే ఇంటి నుంచి తీసుకెళ్లను మీ నాన్న ఒప్పుకుంటాడు పెళ్లి జరుగుతుంది అన్న నమ్మకం నీకుంటే ఇక్కడే ఉండి నాన్నను ఒప్పించే ప్రయత్నం చేద్దాం అని గగన్ చెప్తూ ఉంటాడు నాన్న ఒప్పుకున్నా కూడా ఆ అపూర్వ పెళ్లి జరగనివ్వదండి పెళ్లి చేసుకుని వస్తే ఆ అపూర్వ చచ్చిన పాము కింద లెక్క అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది సరే భూమి అయితే అని గగన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు చరత్చంద్ర బాధపడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు ఇక చరత్చంద్ర ఇంట్లోకి వెళ్ళి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్తాడు శోభ కూతురు గగన్ గాడి మాయిలో పడిపోయింది ఆ గగన్ గాడి కోసం నాన్నను కూడా వదిలి వెళ్ళాలనుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఎలాగైనా సరే భూమి మనసు మార్చాలి గగన్గాడితో వెళ్లకుండా చేయాలి శోభ అని శోభ చంద్రతో మాట్లాడుతూ ఉంటాడు అప్పుడే అపూర్వ వచ్చి బావా ఏంటి అక్కతో అంతా బాధగా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది చెప్పు బావా చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది ఇక చరచంద్ర జరిగిందంతా కూడా అపూర్వకు చెప్తూ ఉంటాడు బావా నువ్వు చెప్పేది నిజమా భూమి అలా చేస్తుందా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది భూమి గగంతో ఇంటి నుంచి వెళ్ళిపోతే పరువు పోతుంది అపూర్వ అని చెప్పి శరచంద్ర బాధపడుతూ ఉంటాడు నువ్వు బాధపడకు బావా భూమితో మాట్లాడతాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది భూమి ఇప్పుడు ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు అపూర్వ అని చంద్ర చెప్తూ ఉంటాడు మరి ఇప్పుడు ఎలా బావ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది భూమి మనసు మార్చే ప్రయత్నం చేస్తాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు విషయం గురించి భూమితో నువ్వు ఏం మాట్లాడద్దు అపూర్వ అని శరత్ చెప్తూ ఉంటే సరే బావ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది ఇక మరోవైపు భూమి కూడా ఇంటికి వస్తుంది గగన్ కూడా ఇంటికి వెళ్తాడు ఒరే గగన్ ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు గగన్ బార్కి వెళ్ళి ఆయనతో గొడవ పడ్డాడు కదా అందుకే డల్గా ఉన్నట్టున్నాడు అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక గగన్ తన రూమ్కి వెళ్ళి తన లగేజ్ అంతా సర్దుకుని కిందకి వస్తాడు శారద సోఫాలో కూర్చుని ఉంటే శారద భుజాలపై తల పెడతాడు ఒరే గగన్ ఏంట్రా ఎందుకు బాధపడుతున్నావో చెప్పరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా పూర్ణి జాగ్రత్త అమ్మ ఏదైనా అవసరమైతే కబోర్డ్లో డబ్బులు ఉన్నాయి తీసుకోండి అని గగన్ శారదకు చెప్తూ ఉంటాడు ఏంట్రా గగన్ పిచ్చి పట్టిందా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అలా చెప్తున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది అమ్మ నీకు ఒక విషయం చెప్పాలి అని గగన్ చెప్తూ ఉంటాడు ఏంటో చెప్పు గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది భూమికి పెళ్లి జరగకూడదని ఆ పూర్వ చరత్చంద్రని రెచ్చగొట్టిందంటమ్మా అందుకే భూమి పెళ్లి జరగనివ్వదు ఆ పూర్వ అని చెప్పి భయపడుతుంది అందుకే భూమిని తీసుకుని రాత్రికి ఎక్కడికైనా వెళ్ళిపోయి భూమి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు గగన్ నువ్వేనా మాట మాట్లాడేది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది తప్పని పరిస్థితుల్లో భూమిని తీసుకెళ్లాల్సి వస్తుందమ్మా అని గగన్ చెప్తూ ఉంటాడు అందుకు భూమి ఒప్పుకుందా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది ఒప్పుకుందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు సరే నాన్నా మీరు ఇక్కడ ఉంటే ఆ పూర్వ ఎట్టి పరిస్థితుల్లో మీ పెళ్లి జరగనివ్వదు మీరు ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకోవడమే మంచిది అని శారద చెప్తూ ఉంటుంది సరే అమ్మ రాత్రికి భూమి ఇల్లు వదిలి అమ్మా ఎలాంటి సమస్య వచ్చిన నా ఫోన్ చెయ్యి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు సరే గగన్ అని శారద చెప్తూ ఉంటుంది అమ్మ మీరు కూడా ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదేమో వచ్చే వరకు ఎక్కడైనా రూమ్ తీసుకుంటాను అక్కడ ఉంటారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు ఎవరేం చేస్తారు గగన్ అలాంటి భయము లేదు నువ్వు వెళ్ళిరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది సరే అమ్మ అని చెప్పి గగన్ అంటాడు ఇక మరోవైపు భూమి కూడా లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది చరచంద్ర భూమి రూమ్ దగ్గరికి వెళ్ళి భూమి లగేజ్ సర్దుకోవడం చూసి మెల్లగా హాల్లోకి వచ్చి కూర్చుని భూమి ఎలా ఆపాలి భూమికి ఏం చెప్తే ఆగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఇక గగన్ లగేజ్ తీసుకుని కిందకు వస్తాడు అమ్మ అమ్మ బయలుదేరుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటే నువ్వు అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలి నాన్న అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది సరే అమ్మ జాగ్రత్త పూర్ణి అమ్మ జాగ్రత్త అని గగన్ చెప్తూ ఉంటే నువ్వు సంతోషంగా వెళ్ళిరా అన్నయ్య అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది ఇక గగన్ భూమి ఇంటికి బయలుదేరుతాడు భూమి రెడీగా ఉందో లేదో అని గగన్ మనసులో అనుకుంటాడు భూమికి ఫోన్ చేస్తాను అని గగన్ మనసులో అనుకుని వెంటనే భూమికి ఫోన్ చేసి భూమి మీ ఇంటికే బయలుదేరాను మీ ఇంటి ముందు వెయిట్ చేస్తూ ఉంటాను నువ్వు త్వరగా వచ్చే అని గగన్ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి భూమి చెప్తుంది ఇక శరత్చంద్ర శోభా చంద్ర దగ్గరికి వెళ్ళి శోభ ఇది తప్పో రైటో తెలియట్లేదు కానీ భూమిని ఆపడం కోసం ఇలాంటి ప్రయత్నం అయితే ఒకటి చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు భూమి కూడా లగేజ్ సర్దుకుని ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది అప్పుడు చరత్చంద్ర భూమిని చూసి అమ్మ భూమి ఆ గగంతో వెళ్ళిపోతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు శత్రువుతో వెళ్ళి పరువు తీయాలనుకుంటున్నావు భూమి అని చరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు ఆయనతో వెళ్లకుండా మీతోనే ఉండిపోమంటారా నాన్న అని భూమి చరత్చంద్రని అడుగుతూ ఉంటుంది అవునమ్మ భూమి అని చెప్పి చరత్చంద్ర చెప్తూ ఉంటాడు ఆయనతో వెళ్లకుండా మీతో ఉంటే మీరు ఆయనకు పెళ్లి జరిపిస్తారా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది ఆ గగన్ శత్రువు వాటితో పెళ్లి జరిపించడం అనేది జన్మకు జరగదు భూమి అని చరచంద్ర చెప్తూ ఉంటాడు అలాంటప్పుడు ఏం చేయాలన్నాన్న ఆయనకి ఇచ్చి పెళ్ళి చేస్తానని చెప్పండి అప్పుడే ఆపండి లేదంటే ఆయనతో వెళ్ళిపోతాను ఆయన కావాలి నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది ఇక అప్పటికే గగన్ వచ్చి భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు భూమి ఇంకా రాలేదేంటి అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకుని భూమి దగ్గరకు వెళ్తూ ఉంటాడు ఇక అప్పుడే చరత్చంద్ర అమ్మ భూమి నాన్నను కాదని ప్రేమించిన గగన్ కోసం వెళ్ళిపోతావా అమ్మ అమ్మ ఎలాగో వంటని చేసి వెళ్ళిపోయింది ఇప్పుడు కూడా వెళ్ళిపోతావా అమ్మ అని చెప్పి చరత్చంద్ర ఎమోషనల్గా భూమిని అడుగుతూ ఉంటాడు అప్పుడే గగన్ వస్తాడు భూమి చరచంద్ర మధ్య జరుగుతుందంతా చూసి రా భూమి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు ఇక గగన్ భూమి చేయి పట్టుకుని భూమిని తీసుకెళ్తూ ఉంటే చరచంద్ర కూడా భూమి చేతిని గట్టిగా పట్టుకుంటాడు ఇక భూమి చరచంద్ర చేతి నుంచి తన చేతిని విడిపించుకుని గగన్తో వెళ్తూ ఉంటే అమ్మ భూమి అని చెప్పి చరచంద్ర పిలుస్తూ ఉంటాడు ఇక చరచంద్ర డోర్ దగ్గరకు వచ్చి భూమిని చూస్తూ ఉంటాడు ఇక భూమి మాత్రం గగన్తో వెళ్ళిపోతూ ఉంటుంది అమ్మ భూమి నాన్న చెప్పేది ఒక్కసారి వింటావా అని చరచంద్ర అంటూ ఉంటాడు చెప్పండి నాన్న అని చెప్పి భూమి అంటుంది గగన్ శత్రువు అమ్మ కానీ నువ్వు ప్రాణం ప్రాణం శత్రువుతో వెళ్తుంటే చూస్తూ ఊరుకుంటాన భూమి అని చెప్పి చరచంద్ర అంటూ ఉంటాడు ఆపడం కోసం మీరు ఎలాంటి పని చేసినా ఆగము నాన్న ఎలాగో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళం బతకలేం అని భూమి చెప్తూ ఉంటుంది ఇంకా చరచంద్ర కాసేపు ఆలోచించి అందుకే కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను శోభాచంద్రకు పుట్టిన కూతురు అమ్మ నువ్వు నిన్ను ఎలా వదులుకుంటాను నువ్వు గగన్ గాడే కావాలంటున్నావు కానీ నిన్ను వదులుకోలేవలమ్మా కోసం ఒక నిర్ణయం తీసుకుంటున్నాను అని చరచంద్ర చెప్తూ ఉంటాడు ఏంటి నన్ను ఆ నిర్ణయం అని భూమి అడుగుతూ ఉంటుంది ఇష్టం లేకపోయినా నువ్వు ప్రేమించావు కాబట్టి ఇచ్చి పెళ్ళి జరిపిస్తాను అని చరత్చంద్ర చెప్తూ ఉంటాడు నాన్న మీరు చెప్పేది నిజమా అని భూమి అడుగుతూ ఉంటుంది నిజమమ్మ కోసం పెళ్ళి జరిపిస్తాను అని చరత్చంద్ర చెప్తూ ఉంటాడు అలా అని మాటివండి నాన్న అని భూమి అడుగుతూ ఉంటుంది నాన్నను నమ్మట్లేదమ్మా అని చెప్పి చరత్చంద్ర అడుగుతూ ఉంటాడు మీ పైన నమ్మకం ఉంది నాన్న కానీ అపూర్వ పిన్ని ఏదైనా చెప్పగానే మీరు వెంటనే డైవర్ట్ అయిపోతారు ఎవరు ఏం చెప్పినా కూడా విననని గగన్ గారికి పెళ్లి జరిపిస్తానని మాట ఇవ్వండి నాన్న అని భూమి అడుగుతూ ఉంటుంది ఇక చరత్చంద్ర కాసేపు ఆలోచించి మాటిస్తున్నానమ్మా గగన్కి పెళ్లి జరిపిస్తానని చెప్పి చరత్చంద్ర చెప్తూ ఉంటాడు ఇక భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది నాన్న మాటిచ్చారు కదా పెళ్లి జరిపిస్తారు ఇక వెళ్ళాలి అనుకున్న ప్రయాణం చేద్దామా అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది సరే భూమి నాన్న ఒప్పుకుంటే పెళ్ళి అందరి సమక్షంలో వాళ్ళ కళ్ళ ముందు జరుగుతుంది అంతకంటే సంతోషం ఇంకేముంటుంది అని గగన్ చెప్తూ ఉంటాడు నాన్న ఇచ్చిన మాటపై నమ్మకంతో ఇద్దరం రోజు ప్రయాణాన్ని ఆపుతున్నాము మీరు మాట తప్పరని నమ్ముతున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది మరి రాబోయో ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి